యేసుక్రీస్తు నామంలో దేవుని బిడ్డలందరూ హృదయపూర్వకమైన వందనాలు. ఇప్పుడు మనము సాయిలన్న గారి దగ్గర ఉన్నాం. మరి ఆ యాక్సిడెంట్ నుంచి అన్న కోలుకొని ఇప్పుడు మన ముందుకు సజీవ సాక్షిగా నిలబడి ఉన్నారు. మరి ఏం జరిగింది, ఎలా జరిగింది, మరి ఇప్పుడు ఏ విధంగా దేవుని పరిచర్య చేయాలని ఆశపడుతున్నారు అనేక విషయాలు అన్నను అడిగి తెలుసుకుందాం. మరి అన్న వందనాలన్న.
వందనాలన్న.
చెప్పండి అన్న, చాలామంది ఎదురు చూస్తున్నారు, మీకు ఎలా ఉంది ఏంటిదని.
ప్రభునామంలో మీ అందరికీ మా నిండు వందనాలు. ఈ యాక్సిడెంట్ ఎలా జరిగిందంటే, మరి అనకాపల్లిలో మీటింగ్ ఉందండి 1 తారీఖు. అనకాపల్లి మీటింగ్ చూసుకొని తెల్లవారుజామున అనకాపల్లి మీటింగ్ చూసుకొని మరి రాజమండ్రిలో మీటింగ్ 2 తారీఖు ఉంది. రాజమండ్రికి వచ్చాను తెల్లవారుజామున. రాజమండ్రికి వచ్చి మరి రంపచోడవరం దగ్గర గంగవరం అనే ఊరికి వెళ్ళాను. గంగవరం అనే ఊరికి వెళ్తే అక్కడ 1 తారీఖు 2 తారీఖు మీటింగ్ జరిగింది. 2 తారీఖు మీటింగ్ ముగించుకొని తెల్లవారుజామున మరి 4 గంటలకు ఆ పాస్టర్ గారిని లేపాను. ఆ పాస్టర్ గారి పేరు రాజు. అయ్యా నన్ను కొంచెం గోకవరం బస్ స్టాండ్లో దించండి, నేను వేరే ఊరు వెళ్ళాలి, మరి కన్నగిరి ప్రాంతానికి మీటింగ్కి వెళ్ళాలి, 3-4 మీటింగ్స్ ఉన్నాయి ఆడని ఆ పాస్టర్ గారిని లేపాను. లేపితే తెల్లవారుజామున పాస్టర్ గారు లేచాడు. లేచి మొహం కడుక్కున్నాడు. మొహం కడుక్కొని ఇంటికి వెళ్ళి మరి అవన్నీ సర్దుకొని నా దగ్గరకు వచ్చాడు. నా దగ్గరకు వచ్చి ఆయన బండి మీదకి ఎక్కించుకున్నాడు. బండి మీద ఎక్కించుకొని మరి తీసుకొని వెళ్తుండు. మరి ఎట్లా పడేసిండో పడేసిండు. పడేసింది కూడా నాకు జ్ఞాపకం లేదు. అది అడవి అండి. అడవి అంటే మరి మన మామూలు అడవి ఉండదు, మరి చాలా పెద్ద అడవిలాగా ఉంటుంది. ఆ పెద్ద అడవిలో పడేసిండు. ఆ అడవిలో మరి స్పృహ కోల్పోయినాను నేను. ఎట్లా పడ్డానో కూడా నాకు తెలియదండి. స్పృహ కోల్పోయినాను. దగ్గర దగ్గర ఆర్ఎంపీ డాక్టర్లతో డ్రెస్సింగ్ చేయించిండు. తలకు 4 కుట్లు పడ్డాయి, ఈ చేతికి ఒక 4 కుట్లు పడ్డాయి, ఇక్కడ నడుముకు దెబ్బ తాకింది, మోకాలుకు దెబ్బ తగిలింది, చాలా దెబ్బలు తగిలినాయండి. ఆర్ఎంపీ డాక్టర్లతో ఆ డ్రెస్సింగ్ చేయించి మరి తెల్లవారుదాకా రేపు పొద్దున్న దాకా అక్కడనే ఉంచాడండి. పొద్దున్న దాకా ఇంటికాడనే ఉంచి ఆ బిడ్డ ఆగుతలేదు, బిడ్డ అట్నే కారిపోతూ ఉంది. పొద్దున్న దాకా అట్నే ఉంచి మరి ఎవరో మరి అక్కడ రాజమండ్రిలో ప్రసాద్ పాస్టర్ ఉంటాడు, ఎవరో ప్రసాద్ పాస్టర్ గారికి ఫోన్ చేసి ఇట్లా సాయిలన్న గారికి ఇట్లా యాక్సిడెంట్ అయింది, దెబ్బ తగిలింది, అక్కడ గంగవరం దగ్గర ఒక ఊర్లో ఉన్నాడు అంటే ఆ ప్రసాద్ పాస్టర్ గారు, చిన్న పాస్టర్ గారు, రవి పాస్టర్ గారు రాజమండ్రి నుంచి కారు వేసుకొని వచ్చి మనం తీసుకెళ్ళి మరి రాజమండ్రిలో నన్ను అడ్మిట్ చేశారండి. అడ్మిట్ చేసి తలకు కుట్లేశారు, చేతికి కుట్లేశారు, చేతికి కుట్లేసి తలకు కుట్లేసి మరి రాజమండ్రిలో గ్లూకోజ్, రాజమండ్రి హాస్పిటల్లో గ్లూకోజులు పెడితే గ్లూకోజులు పెట్టినాక 2-3 గ్లూకోజులు ఎక్కినాక నాకు కొంచెం సురువు వచ్చింది. సురువు వచ్చినాక మా ఇంటికి ఫోన్ చేశాను. ఇంటికి ఫోన్ చేసి నాకు ఇట్లా యాక్సిడెంట్ అయింది, మరి నన్ను వచ్చి తీసుకెళ్ళండి అని ఫోన్ చేస్తే మావిడి అప్పుడే కిరాయి కారు కట్టుకొని మరి అక్కడ తీసుకొచ్చి, అక్కడి నుంచి రాజమండ్రి నుంచి హైదరాబాద్కి తీసుకొచ్చి, మరి హైదరాబాద్ హాస్పిటల్లో ఒక ఐసీలో దగ్గర దగ్గర 5 రోజులు ఉన్నాను. 5 రోజులు ఉంటే ఇక్కడ బ్రెయిన్ డెడ్ అయిపోయి రక్తం గడ్డగట్టిపోయింది అంటండి. బెడ్ వాంతింగ్ అయింది. కాలరా వస్తప్పుడు కూడా బెడ్ వాంతింగ్ అయింది. అక్కడ గంగవరంలో రంపచోటవరంలో ఉన్నప్పుడు కూడా బెడ్ వాంతింగ్ అయింది. వాళ్ళు తీసుకెళ్ళలే, పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళకుండా నన్ను అట్నే ఇచ్చి అట్నే అదే ఇంట్లో ఉంచి ఆ చిన్న డాక్టర్, చిన్న చిన్న ఆర్ఎంపీ డాక్టర్లతో నన్ను డ్రెస్సింగ్ చేయించారు. చాలామంది డాక్టర్లకు రిపోర్ట్లు పంపిస్తే ఈయన స్పృహలో ఉండడం చాలా కష్టం, మాట్లాడడం చాలా కష్టం, ఈయన స్పృహ కోల్పోయిండు, ఈయన బ్రతకడం చాలా కష్టం అన్నారు. ఈడ బెడ్ ఆగుతలేదు, బెడ్ 24 గంటలు కారుతూనే ఉంది. ఎందుకంటే నన్ను వెంటనే తీసుకుపోయి ట్రీట్మెంట్ చేయలేదు కాబట్టి, వెంటనే సాయంత్రం దాకా ఇంట్లోనే ఉంచారు కాబట్టి ట్రీట్మెంట్ చేయలేదు కాబట్టి బెడ్ కారిపోతూ ఉంది. మరి రాజమండ్రికి తీసుకొచ్చి కుట్లు వేయించినాక బెడ్ ఆగింది. మరి హైదరాబాద్ తీసుకొచ్చినాక కూడా బెడ్ కారుతూనే ఉంది. ఆపరేషన్ చేస్తున్నారు, ఆపరేషన్ చేస్తే 3 లక్షలు అవుతాయి అన్నారు. అంత ఖర్చు భరించలేమని అట్నే ఉంచి మరి చిన్న చిన్న సూదులు, మరి ఒక్కొక్క సూది అలా 2500 సూదులు వేపిస్తే కొంచెం ఆగింది. అట్లా కుట్లు వేపించి అట్లా దేవుని దయ వల్ల 5 రోజులు హాస్పిటల్ ఐసీయూలో ఉండి మంచిగా అయిపోయినానండి. మరి మెరుగుపడ్డానండి, మంచిగా అయినాను. ఇప్పుడు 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 మంచి మీ అందరి ప్రార్థన ద్వారా దేవుని కృపను బట్టి ఇప్పుడు మంచిగా అయినాను. మీటింగ్లకు వెళ్తున్నాను. నా కుటుంబం కోసం ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరికి మా నిండు వందనాలు. మీరందరూ ఫోన్లు చేస్తారు చాలా దూరం నుంచి, సాయిలన్న గారు ఎట్లా ఉండి ఎట్లా ఉండని మెసేజ్ పెడుతుండ్రు, ఫోన్ చేస్తుండ్రు. నేను స్పృహ కోల్పోయినాను కాబట్టి ఫోన్ మాట్లాడలేదండి. ఇప్పుడు స్పృహలోకి వచ్చాను, మాట్లాడుతున్నాను. మరి నా కోసము, నా కుటుంబం కోసము, నా ఆరోగ్యం కోసము ప్రార్థన చేస్తున్న ప్రతి కుటుంబానికి, ప్రతి ఒక్కరికి మా నిండు పేరు పేరు వరుసను మా నిండు వందనాలు. ఇప్పుడు మంచిగా అయినానండి. మీటింగ్లు కావాల్సిన వాళ్ళు ప్రార్థన చేయండి. మరి ఇంకా నేను బాగా ఇదివరకు నుంచి బాగా దేవుని కోసం వాడబడాలని, మునుపటి కంటే బాగా దేవుని పరిచర్యలో ముందుకు సాగాలని నా కోసం, నా ఆరోగ్యం కోసం ప్రార్థన చేయమని. Thank you.
ఇప్పుడు అన్న మీరు బయటకు వెళ్ళి మంచిగా మళ్ళా మొదట్లో ఏ విధంగా ఉన్నారో అట్లా చెప్పగలుగుతున్నారా?
పర్లేదన్న, బయటికి వెళ్ళినా దేవుని దయ వల్ల మరి ఇదివరకు గంట గంటన్నర నిలబడేది, ఇప్పుడు అర్ధ గంట ఎక్కువ 2 గంటలు నిలబడుతున్నానన్న. దేవుని దయ వల్ల జ్ఞాపకశక్తి కూడా మంచిగానే ఇచ్చిండు దేవుడు, ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది. ఈ మీటింగ్లకు పోతే 2 గంటలు నిలబడి మాట్లాడుతున్నా.
మీ అందరి ప్రార్థన బట్టి, దేవుని కృపను బట్టి అన్నగారు మరణ పడక నుంచి మరలా కోరుకొని మన మధ్యలోకి వచ్చి ఉన్నారు. ఈరోజు సజీవులుగా చూస్తామని చాలామంది ఊహించలేదు. ఎందుకనంటే జరిగిన ప్రమాదం చాలా పెద్దది. ఆ ఆపరేషన్ చేస్తే 3 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని డాక్టర్లు చెప్పినప్పుడు స్థితి నుంచి దేవుడు మరలా కోలుకొని అద్భుతంగా వాడబడే స్థితికి దేవుడు తీసుకొచ్చాడు.
కేవలం మీ ప్రార్థన మాత్రమే. మరి మీరందరూ ప్రార్థన చేసినందుకు హృదయపూర్వకమైన వందనాలు. ఇప్పుడు అన్న మరలా పరిచర్యలో వాడబడుతున్నారు, అనేక ప్రాంతాలకు కూడా వెళ్ళి వస్తున్నారు. కాకపోతే మరలా మీకు అప్డేట్స్ రాలేదని చాలామంది అడుగుతున్నారు కనుక మీకు ఒకసారి అన్నతోటి మాట్లాడించాలని అనుకున్నాం. కాబట్టి మరి మీరు మీ మీటింగ్లు పెట్టక చాలామంది బాధపడి ఉన్నారు, అన్న రాలేదు, అన్న రాలేదని. ఇక మరి అన్న మీకు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది అన్నది, ఫోన్ చేసి అన్నతో మాట్లాడి మీ మీటింగ్స్ తెలియపరచండి, మీ ప్రాంతానికి వస్తూ ఉంటారు. కాబట్టి ఇది అందరూ గమనించండి, తెలియని వాళ్ళకి తెలియపరచండి. దేవుని మహాకృపను బట్టి మునపటి కంటే అధికమైన బలంతో అన్న ఉన్నారు. మంచి జ్ఞాపకశక్తితోటి, మంచి చురుకుదనంతో, ఏమాత్రం కూడా తడబడుకోకుండా మరి దేవుడు ఎంత గొప్ప ఆరోగ్యాన్ని, క్షేమస్థితిని ఇచ్చిండు కనుక ఇంకా అనేక ప్రాంతాల్లో, అనేక గ్రామాల్లో, పట్టణాల్లో అన్న ఇంకా విరివిగా విస్తారంగా పరిచర్య చేయాలి కనుక దేవుడు ఆ విధంగా వాడుకున్నట్లుగా మరి అన్న కోసం, అన్న కుటుంబం కోసం వ్యక్తిగతంగా ప్రార్థనలు పెట్టండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలు దీవించును గాక. ఆమేన్.
మరి వీళ్ళ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎలీషా అన్న ఏలియా ఛానల్. మరి కొత్త కొత్త సాక్ష్యాలు, కొత్త కొత్త మరి ప్రసంగాలు మీకు ముమ్మారు వస్తుంటాయి. కాబట్టి మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరి ఈ పరిచర్యను మీరు బలపరచాలని మా మనవి.